గురజాల సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలి అని అన్నారు. గురజాల శ్రీపాటి పాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు అభినందిస్తూ గురజాల మండలం చర్లగుడిపాడు వాస్తవ్యులు Shivateja lighting and decoration proprietor Ambiraju మంగళవారం అన్నదాన కార్యక్రమానికి తమ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసేవారిని అందరూ అభినందించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు, షేక్ అజీజు తదితరులు పాల్గొన్నారు.
స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతి మంగళవారం కూడా ఇక్కడికి వచ్చి భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలానే మేము స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా మేము చేసే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా మా కుటుంబ సభ్యుడిగా ఉండి మాకు ప్రతి కార్యక్రమానికి కూడా ఎంతో ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తి మన అంబరాజు గారు. అలానే ఈ యొక్క మంగళవారం అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఆయన ఆయన సమయాన్ని ఎంతో వెచ్చించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు స్మైల్ ఫౌండేషన్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి ఆశీస్సులు ఆయన ఆయన అంటే ఎప్పుడూ ఉండాలని, ఆయన వ్యాపారానికి కానీ ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ స్మైల్ ఫౌండేషన్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చిన్న మాట అన్నమాట.
మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సుఖీ భవ. ముఖ్య అతిథిగా శివతేజ లైటింగ్ అండ్ అంబరాజు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ముఖ్య అతిథి. సుఖీ భవ. అన్నదాత స్మైల్ ఫౌండేషన్ ప్రతి సేవా కార్యక్రమానికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన వ్యక్తి అంబరాజు గారు. అంబరాజు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ప్రతి మంగళవారం శ్రీ పాతపాటమ్మ ఆలయంలో జరుగు అన్నదాన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా Shivateja lighting and decorations proprietor.